రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. అయితే దీనికి సంబంధించి మనం News eighteen ప్రేక్షకుల కోసం శ్రీకాళహస్తిలో ఉన్నాం. అసలు శ్రీకాళహస్తిలో ఆ టీడీపీ కంటెస్టెంట్ సుధీర్తో పాటు ఉన్నాం. అసలు ఎలా ఉంది అంటే ఇక్కడ ఇక్కడ సుధీర్ పరిస్థితి ఏంటి అంటే already Sudheer Sudheer non local local అనే ఒక ఒక యుద్ధం అయితే జరుగుతూ ఉంది. వీటన్నిటిలో అసలు సుధీర్ సుధీర్ అడిగి తెలుసు సుధీర్ గారిని అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరగబోతుంది, కాళహస్తిలో ఏం జరుగుతుందని. సుధీర్ గారు చెప్పండి, అంటే అసలు ముప్పై సంవత్సరాల లెగసీ ఉన్న మీ ఈ బొజ్జల కుటుంబానికి అంటే ఈ ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే అంటే అలానే కదా సార్, ఈ అంటే మీ ప్రత్యర్థి చెప్తా ఉన్నాడు ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ శ్రీకాళహస్తి అభివృద్ధి నోచుకోలేదు
నమస్కారం. ఏం పరిస్థితి? బాగానే ఉంది. ఇప్పుడు పర్ పర్చేజ్ అంటే పిచ్చివాగుడు వాగడం ఖాయం. అతని లేనిది ఉన్నట్టు ఉంది లేనట్టు చేసే దాంట్లో పెద్ద దిట్ట. ఇప్పుడు ఎన్నో రోడ్లు, ఎన్నో మందికి సేవలు చేశా అన్నాడు, ఎంతో డెవలప్మెంట్ చేశా అన్నాడు. ఎక్కడ కంటికి కనిపించే డెవలప్మెంట్ ఎక్కడ చేయలేదే. పోనీ కంటికి కనిపించే డెవలప్మెంట్ చేయకపోయినా ఒక ఫ్యాక్టరీ తెచ్చినాడా? ఎక్కడైనా అభివృద్ధి చేసినాడా? ఎవరికైనా మంచి చేశాడా? ఈరోజు కాళహస్తిలో ఎప్పుడు లేని విధంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఈ టెంపుల్ స్కామ్ ఎందుకు వచ్చిందన్న? ఎప్పుడైనా ఈ టెంపుల్ గురించి ఎన్నిసార్లు వస్తా ఉంది, ఎప్పుడైనా వచ్చింది కూడా? ల్యాండ్ స్కామ్లు ఎన్ని పట్టినా బయట? భూ కబ్జాలు అని చెప్పి, భూ బకాసుడు అని చెప్పి ఎన్నోసార్లు వచ్చింది పేపర్లో, ఎప్పుడు ఇంతవరకు వచ్చిందా? దాని తర్వాత ఈ శాండ్ స్కామ్ ఎన్నిసార్లు వచ్చిందన్న? విపరీతంగా స్కామ్ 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 చేశాడా? దాని తర్వాత ఫ్యాక్టరీ స్కామ్ అన్న, ఫ్యాక్టరీని ఈరోజు ఏటీఎంలో వాడుతాడు ఈ మహానుభావుడు. ఫ్యాక్టరీని ఎప్పుడు డబ్బులు అవసరం ఉంటే ఆ రకంగా ఏటీఎంలో వాడుకునేది. ఒక్కొక్క ఫ్యాక్టరీ నుంచి ఒక్కొక్క కారు తెప్పించుకున్నాడు. ఓ కోటి యాభై లక్షలు, రెండు కోట్ల కార్లు అని తెప్పించుకొని మంచిగా హ్యాపీగా జల్సా ఎంజాయ్ చేస్తున్నాడు. ఈరోజు నలభై యాభై కోట్లు పెట్టి ఇల్లు కట్టినాడు. దాంట్లో ఎవడో చెప్తున్నాడు, మరి నేను చూడలే కానీ గే గేటే ఇంటి ముందు గేటే కోటి రూపాయలంట ఆయన ఇంటి ముందు గేటు. సో ఈ రకంగా సంపాదించింది ఎవరన్నా? నలభై సంవత్సరాల నుంచి మా నాన్న ఇక్కడ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నాడు. మేము ఇంకా పాడుపడ్డ ఇల్లు ఉన్నామే. ఇప్పుడు ఏదో ఇక సరే ఆయనకి ఉండాలి కదా, ఇల్లు కూలిపోయేటట్టుందని ఇంక ఇల్లు స్టార్ట్ చేశా. సో ప్రజలంతా చూస్తున్నారన్న. ఇప్పుడు it's not like before, ఏదో ఇప్పుడంతా సోషల్ మీడియా వచ్చింది, మీడియా వచ్చింది, మీలాంటి జర్నలిస్ట్ వచ్చినారు, ఏదేది జరుగుతుందో చూపించడానికి మీరు ఉన్నారు కాబట్టి, దేవుడి దేవుళ్ళు మీ అందరూ ఉన్నారు కాబట్టి ఈరోజు ఏమేం జరుగుతుందో కళ్ళ ముందు కట్టినట్టు చూపిస్తూ ఉన్నారు. కంపల్సరీగా వచ్చే దాంట్లో బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ గెలవడం ఖాయం. ఇక్కడ కూడా bojjala sudheer reddy అనే నేను తప్పకుండా రేపు ఈ వచ్చే ప పదమూడవ తేదీ కోసం రెడీగా ఉన్నారు, ఎప్పుడెప్పుడు వచ్చి ఓట్లేద్దామని. డెఫినెట్గా రేపు పొద్దున మంచి మెజారిటీతో నేను గెలవబోతున్నాను నమ్మకం ఉంది.
అంటే చెప్తా ఉన్నారు మీ ప్రత్యర్థి బొజ్జ సుధీర్ ఎలక్షన్ అయిపోయిన తర్వాత తన సిమ్ నెంబర్ కూడా మార్చేస్తాడు, సిమ్ అసలు ఆ నెంబరే పనిచేయదు. అటువంటి వ్యక్తి మళ్ళీ అతను అటువంటి వ్యక్తిని నమ్మి శ్రీకాళ శ్రీకాళహస్తి ప్రజలు వాళ్ళని ఆదరించరు. అసలు అతని నెంబరే చాలామందికి ఎలక్షన్ అయిపోయిన తర్వాత తెలియని పరిస్థితి అని చెప్పి ఎన్నో సిమ్ములు ఎన్నో నెంబర్లు మార్చాడని ఒక వాదన అయితే గట్టిగా బలంగా వినిపిస్తున్నాడు. అసలు
నా నెంబర్ ఏముందంట ఆయన దగ్గర?
అంటే
అది కాదు, నా సిమ్ నెంబర్ ఏముందంట, ఈ నెంబరు నీకు ఇస్తా, nine eight four nine one double zero triple zero నా నెంబరు. ఈ నెంబర్ ఎప్పుడు తీసుకున్నాను ఒకసారి చూసుకో, ఎంక్వైరీ చేసుకో. ఇది నా నేను సిక్స్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు, సెవెంటీన్ ఇయర్స్ ఉన్నప్పుడు తీసుకున్నా. ఇది ఫస్ట్ నెంబరు అప్పుడే తీసుకున్నా, మళ్ళీ మార్చలేదే. అందరికీ ఈ నెంబర్ తెలిసే. వాడి నెంబర్ ఏ నెంబర్ ఉందో చెక్ చేయమని ఒకసారి, ఎన్ని నెంబర్లు మార్చినాడు. నా మర్చిపోయాను, ఇంకోటి కూడా చెప్తున్నాను. మా మా నాయన నెంబర్ కూడా నేను వాడతా, nine eight four nine zero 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 five six seven ఇప్పుడు నేను వాడతాను మా నాయన నెంబర్. అది ఇది నెంబర్ ఒకటే రోజు తీసుకున్నాం. అప్పుడు కొత్తలో ఎయిర్టెల్ వచ్చి five six seven five hundred sixty seventh number నైన్ది, దానిలో నేను తీసుకున్నాను. ఇద్దరం కలిసి ఒకటే రాసి ఆల్మోస్ట్ వన్ ఇయర్ తేడాలో తీసుకున్నాం. అప్పటి నుంచి ఇదే నెంబర్లు మావి. మా నెంబర్లు ఏదో ఏదో సిమ్ కార్డు ఇవన్నీ ఏ సుత్తి మాటలన్నా. మైకు పెడితే ఏదో పిచ్చివాగుడు వాగాల, ఇట్లా వాగుడు వాడతాడు. ఒక పబ్లిక్ అందరికి తెలిసిపోయింది, పాలు పాలు నీళ్ళు నీళ్ళు అయిపోయినాయి. ఇప్పుడు అందరికి ఎవడోడో ఏం చేస్తాడో మొత్తం అర్థమైపోయింది. ఈడు అడుగున్నాడు ఇంత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత పోయినసారి మా నాయన ఓడిపోయినాడు, ఏడున్నాడు దగ్గర నా మూడు మూడున్నర సంవత్సరాలు లేడే. లాస్ట్లో వచ్చి ఏదో డామ్ డామ్ చేసినాడు, జగన్మోహన్ రెడ్డి వే వచ్చింది, గెలిచిపోయినాడు. ఈ మొఖాలు చూసి ఇప్పుడు ఎవరిని ఓటేస్తారన్నా? చెప్తా ఉన్నా కదా, వీళ్ళందరూ కూడా ప్యాకప్ చేసుకొని రెడీగా ఉన్నారు. ఈ డబ్బు గిబ్బు సర్దుకొని మొత్తం బెంగళూరు తరలించడం, అందరూ ఆడు ఆడుగా పెట్టుకోవడం, ఎక్కడెక్కడ మా మార్చుకోవాలా, ఎక్కడెక్కడ ల్యాండ్స్ అన్నీ కూడా ఇక్కడ అమ్మేసి, ఎవడన్నా పది రూపాయల ల్యాండ్ ఐదు రూపాయలు అమ్ముతాడనా? ఇతను అమ్మేస్తా ఉన్నాడు. ఎందుకు అమ్ముతున్నాడు? తీసుకోపోయి రేపు పొద్దున ఇవన్నీ తీసుకొని ప్యాకప్ చేసుకో, సుధీరుడు వచ్చిన తర్వాత మొత్తం లాగుతాడు కూపి, ఇవన్నీ కూడా ఇరకపోతాయి అని చెప్పి దొరికింది దొరికినట్టు అమ్ముకుంటా పోయి డబ్బులు ప్లాక్ చేస్తున్నాడు. ఈ రకంగా చేసేటవాడికి పబ్లిక్ నమ్మరన్న. ఏదో ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని చూసి ఓటేశారు తప్ప ఇతన్ని చూసి ఓటేసింది పాపాన్ని ఎప్పుడు పోలే. చెప్తున్నా కదా, నక్కకి నాగల కనుక తేడా ఉంది మన ఆయనకి ఈయనకి. ఇది there is no bloody comparison between Bojjala Gopalakrishna Reddy and Madhusudan Reddy. Is a tall leader. He worked for more than forty years of his life. He he was there for the people and he died for the people. కష్టపడి పనిచేశాడు, తన సత్తా చూపించుకున్నాడు, చనిపోయాడు పార్టీ కోసం, పబ్లిక్ ప్రజల కోసం. ఆ ప్రౌడ్నెస్ మాకుంది ఏ రోజైనా సరే. ఇతనేందన్నా మా నాయన్ని చనిపోయిన పట్టుకొని బ్రోకర్ గీకర్ అని మాట్లాడతాడు. అది ఆయన క్యారెక్టర్, ఆయన చీప్ రెస్పాన్సిబిలిటీ. అసలు ఎట్టా ఎక్కడ చదువులేనోడు, తెలివైనోడు, చదువులేని కూడా చాలామంది పాలిటిక్స్ ఉన్నారు, మంచిదే, బాగా మంచి పేరు వేసినట్టున్నారు, కాదనలే. కానీ వీడికి చదువు లేదు, బుద్ధి లేదు, తెలివి లేదు, సిగ్గు లేదు, శరవు లేదు, ఏమి లేదు. కాబట్టి ఇట్టటి వాళ్ళు ఉంటే అంత పోతే అంత. చెప్పు, మీరే చెప్పండి, ఒక మంచి నాయకుడు ఎన్నుకుంటారా, లేకుంటే ఇట్టటి నాయకుని ఎన్నుకుంటే ఈరోజు ఈరోజు ఇరవై సంవత్సరాలు కాలం వెనుకపోయింది. ప్రజలందరూ చూస్తున్నారు, డెఫినెట్గా నన్ను ఆశీర్వదిస్తారు.
అంటే అతన్ని అంటే మీ ప్రత్యర్థి వాదనలో మొదటగా చెబుతున్నాడు, అతను ఇక్కడే ఇల్లు ఇక్కడే ఇల్లు కట్టుకోలేదు, గోవాలో ఇల్లు కట్టుకున్నాడు. అసలు అతను ప్రజలకు అందుబాటులో ఉండడం అనేది మేజర్గా అంటే అతను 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 మాట్లాడే మాటలో మేజర్గా వినపడుతుంది సార్. అంటే మీరు అంటే ఎందుకని అంత అంటే ఈ శ్రీకాళహస్తి ప్రజలకి మీకు గ్యాప్ ఎందుకు వస్తున్నారు?
ఇక్కడ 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 నాకు నూట చిల్లర ఎకరాలు ఉన్నాయి. మా నాయనకి కానీ మా తాతలు ఇచ్చిన ఆస్తులు ఉన్నాయి. మేము ఇంకా జాయింట్ ఫ్యామిలీ, మేము విడిపోలే, మేమేం చేసుకోలే. వీళ్ళు మా వీళ్ళు బావ బామ్మడి లాగా కోసుకొని కొట్టుకోలే మేము ఇప్పుడు ఈరోజు.
కానీ గోవాలో నాకు ల్యాండ్ ఉంది. ఏం గోవాలో కొనుక్కోకూడదు ల్యాండ్? ఈడు కొనుక్కుంటే కాళహస్తిలో కొనుక్కుంటే ల్యాండ్ ల్యాండ్ గోవాలో ల్యాండ్ వేరేనా? ఆడేవాళ్ళు బంగారం పడుతుందా? లేదు. వాడు బెంగళూరులో లేవా ఇల్లులు ల్యాండ్లు అన్నీ కలిపి ఉన్నాయి. సో అదే రకంగా నాకు హైదరాబాద్లో ఒక ఇల్లు ఉంది, గోవాలో ఒక ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ డిక్లేర్ చేసిన నా పేరు ఉంది కాబట్టి దానికోసం ఏం దాంట్లో ఇల్లు ఏం లేదన్నా. నువ్వు పోయి చూస్తే పాపం దీనికన్నా చిన్న ఇల్లు ఆడ ఆడ లోపల కూడా ఏం ఉండదు, పెంకుటిల్లు పడిపోయి ఉంటుంది. కానీ గోవాలో ఏంటంటే ఆ ఇల్లు అనేది చూపిస్తే రేపు పొద్దున్న ఇల్లు కట్టుకోవచ్చు. రేపేం కడతానేమో, మీరు కూడా రెండు వచ్చి స్టే చేయండి, తప్పేం లే. దానికి ఏముంది, గోవాలో ఇల్లు కట్టుకూడదా? ఇంకో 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 దగ్గర కట్టుకుంటా కడతా, దానికి ఏముంది, ఉంటే కొనుక్కోవచ్చు, లేకుంటే లేదు. దానికి ఏ పెద్ద దానికి గోవాలో ప్లాట్ ఉందంట, అటు గోవాలో ప్లాట్ ఉంటే ఉండకూడదా? <laughs> ఉంది అయితే. సో ఇది ఏదో ఆరోపణలు చేసేదన్నా కొద్దిగా వ్యాలిడ్ ఆరోపణలు చేయాలా. సో బా సరే నా గోవా ప్లాట్ పక్కన పెట్టి నేను అంతా వైట్తో కొన్నాను కానీ అది వేరే విషయం. ఇతను ఇల్లు ఎట్ట కట్టాడు చెప్పమని నాకు. ఈ నాలుగున్నర ఎకరా తోట ఆడిని వచ్చింది, ఎవరిని సంప తీసుకున్నావు? రెండోది ఆ ఇల్లు కట్టిన డబ్బులు అంటే ఆడిని వచ్చినాయి. పక్కన వాళ్ళ బామ్మడిది ఇల్లు కట్టాడు, ఆ ఇల్లు డబ్బులు ఆడిని వచ్చినాయి. ఇన్ని పదహారు పదిహేడు కార్లు ఆడిని వచ్చినాయి. ఇవన్నీ ఒకసారి లిస్ట్ అడుగు. నేను మొన్న వాళ్ళ కూతురు ఎంగేజ్మెంట్ చేసినాడు, అన్ని అన్ని కోట్లు పెట్టి ఎంగేజ్మెంట్ చేశాడు. దాని తర్వాత వాళ్ళ నగలు కొన్నాడు, దానికి డబ్బులు ఆడిని వచ్చినాయి. ఇవన్నీ కూడా ఒక లెక్క అడుగు, నీట్గా వైట్ ఇమ్మని చెప్పు, తీసుకో. అప్పుడు నీళ్ళకి నీళ్ళు పాలకు పాలు అయిపోతాయిగా. నేనేం ఇల్లు కట్టలే అన్నాడు, నాకు ఇల్లు పాత ఇల్లు ఉండింది, దాంట్లోనే హ్యాపీగా ఉంటున్నాను, ఉన్న ఇంట్లో నేను ఉంటున్నాను. ఇప్పుడు ఆ ఇల్లు పడిపోయే స్టేజ్లో ఉంది కాబట్టి వెనకాల ఇంకోటి ఇల్లు కడుతున్నాను. ఆల్మోస్ట్ నా my house is more than one sixty five years old house. అంటే నూట అరవై సంవత్సరాల నుంచి ఉన్న చరిత్ర మాది. నువ్వు <laughs> యాడి వచ్చినావు మరి, నువ్వు మళ్ళీ మన మా ఫ్యామిలీ మాట్లాడుతావు.
అంటే బ- అంటే శ్రీకాళహస్తి టెంపుల్ విషయంలో కూడా ఆ, యాక్చువల్గా నిన్న నిన్న ఎవరు అంటే నిన్న కూడా ఒక సోషల్ సోషల్ మీడియాలో ఒక ప్రచారం అయితే జరిగింది. వెండి ఆ, వెండి అతనే ఆ, దొంగతనం చేసి చమ్మించాడని, అదంతా కూడా బొజ్జల సుధీర్ కావాలని చేయిస్తున్నాడు, అదంతా ఫేక్ అని, ఆ, అదంతా ఫేక్, వాళ్ళు కావాలని ఆ, విష ప్రచారం అని చెప్తున్నారు.
దారిన పోయే దానయ్య ఎవడేదో మాట్లాడండి, నాకేం సంబంధం అండి. అసలు అతను ఏదో అతను బుద్ధి ఇద్దరు మనుషులట, అతను మనిషి పదమూడు సంవత్సరాలు ఆయన కోసం పనిచేశాడంట. అవన్నీ కూడా వీడియోస్ విజువల్స్ ఉన్నాయి, అతనితో పాటు ఉండేది, అతనితో పాటు తిరిగేది, అన్ని విజువల్స్ వీడియోస్ అన్నీ ఉన్నాయి. శ్రీధర్ రెడ్డితో పాటు దగ్గర ఉంటాడు, వాళ్ళకి వాళ్ళకే అది గొడుగు ఉంది. సాక్షి కూడా విలేకరు అతను. ఇంత దగ్గరున్న మనిషి ఈరోజు బయట మాట్లాడు, నేను మాటిచ్చేది ఏంది? ఇప్పుడు నువ్వు నువ్వు నువ్వేం చెప్పు వాదనలు చేసావు అనుకో, అన్నీ నీకు మాడిస్తావా? నాకేం సంబంధం అతనితోని? అతను ప్రూఫ్స్తో పాటు ఇచ్చినాడు ఎస్పీకి, దాని గురించే మాట్లాడు. అతను అప్రూవల్గా మాట్లాడి మారి నేను నా అకౌంట్ పది లక్షలు వచ్చినాయంటే ఇప్పటివరకు అతను అరెస్ట్ చేయటంలే. తీసుకుపోయి లోపల కనుక్కొని ఏం జరిగింది కనుక్కోవాలి కదా. కనీసం అతన్ని ఏం జరిగిందా, మంచా చెడ్డా ఏంది, నువ్వు నేను నాకు వెండమ్మినావు అన్నావు, దాంట్లో డబ్బులు నాకే వచ్చినాయి అన్నావు, ఆ వాయిస్ రికార్డింగ్ వాళ్ళ అత్తదు, వాళ్ళ అత్తది లిక్కర్ షాపులు వాళ్ళ అత్తది ఉంది, ఇవన్నీ ప్రూఫ్ ఇచ్చిన తర్వాత ఇంకా ఎందుకు అతన్ని అరెస్ట్ చేయట్లేదు నాకు అర్థం కావట్లేదు. Who is backing him up? అది చెప్పండి ముందు నాకు. అతన్ని ఎందుకు అరెస్ట్ చేయట్లేదు? సుధీర్ రెడ్డి చేస్తున్నాడు, అరెస్ట్ చేయి, చెప్తాడు కదా అతను జరిగింది అన్నీ కనుక్కోకుండా సుధీర్ రెడ్డి చెప్పినాడు, సుధీర్ రెడ్డి చేసినాడు, ఇదేమన్నా పిచ్చి వాళ్ళ పబ్లిక్ నమ్మేదానికే? నాకేం సంబంధం అయ్యా సాక్షి పెడుతూనే.
అంటే సుధీర్ రెడ్డి మీద జరిగిన హత్యా ప్రయత్నాలన్నీ కూడా అతను సొంతంగానే చేసుకున్నాడు, అతను కావాలని సినిమా స్టైల్లో.
అవునన్నా, నా నేను పొడుచుకున్నా తలకాయ. వాడోడు తాగేసి వచ్చిన కత్తి తీస్తే మా వాళ్ళు పట్టుకొని నేనేమన్నా వైసీపీ వాళ్ళు చేస్తానని చెప్పినా? నేను అడిగింది ఏంది, వాడు పట్టుకొని కనుక్కోమన్నా. తర్వాత తెలిసింది వాడు వైసీపీ వాడు అని చెప్పి. అప్పుడే నేను ఆరోపణ చేయలేదు, వైసీపీ వాళ్ళు చేశారు ఆరోపణ చేయలేదు. ఇటు దొరికింది హత్యాప్రయత్నం జరిగిందని చెప్పాను. వాడు పట్టు మా వాళ్ళు మా పిల్లకాయలు ఎవరున్నారు పట్టుకున్నారు. పట్టుకున్న తర్వాత వాళ్ళ భార్య చెప్పింది, నేను మా మా మేము మా మా కుటుంబము ఇక్కడి నుంచి చంద్రగిరి నుంచి మా వాళ్ళు వై మా హస్బెండ్ వైసీపీ ఇది అది అని చెప్పి మేము అబ్బాయి ఆమెను వదిలేశాను, ఆ రోజు తాగి చంపుతున్నాడు, కొడుతున్నాడు, ఆ కొత్త కత్తితో పోయినాడు, వాడు కొడతా అని చెప్పి మిమ్మల్ని కొడతాడు, నాది లేదు అని చెప్పి మా ఆమె కూడా ఎఫెక్ట్ ఇచ్చింది, అది కూడా బయట వచ్చింది. ఆమెతో కూడా నేను చెప్పించానా? నాకేం సంబంధం అండి? పొడిపించుకోవాలంటే ఏదో నాకు ఒక రెండు రోజులు బిఫోర్ మూడు రోజులు బిఫోర్ సింపతి వస్తుంది, నెలన్నర బిఫోర్ పొడిచుకో నాకు ఏమొస్తుంది? నాకు ఏమి రాదు, పబ్లిక్ మర్చిపోతారండి. సో దయచేసి ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు, ఏమేమి పిచ్చి వాడు వాగుతున్నాడో, ఏమేమి నిజమో ఏం అబద్ధమో తెలుసు. కంపల్సరీగా రేపు మధుసూదన్ రెడ్డి అనేటువంటి ప్రజలు భూస్వామితం చేస్తారు. His political career ends in next eighteen days. పద్దెనిమిది రోజుల్లో ఆయనకి ఇంకా రాజకీయ సన్యాసమే, మళ్ళా రాడు, మళ్ళా ప్రజల్లో కూడా తిరగలేడు. ఎందుకంటే రేపు ఏం చేసిన స్కామ్లు అన్నీ బయట పెడతా, ఎవడోడు వాళ్ళ దగ్గరలో అనుచరులు ఏమేమి తిన్నారో మొత్తం బయట పెడతా, ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ లాగుతా. ఎందుకంటే ప్రతి డేటా ఉంది కాబట్టి I'm just waiting. ఒక్కసారి గెలిపించి చూపించే ప్రజలారా మీ అందరినీ కోరుతున్నా, ఒక్కసారి గెలిపించండి. ఇతను చేసిన స్కామ్స్ అన్నీ కూడా పిన్ టు పిన్ అన్నీ కూడా లాగి ఏవి ఏమేం ప్లాట్లలో ఏం స్కామ్ చేశాడు, గుళ్ళల్లో ఏం అమ్ముకొని స్కామ్ చేశాడు, దాని తర్వాత ఫ్యాక్టరీ ఏ ఫ్యాక్టరీ లేని ఎంత దండుకున్నాడు, మొత్తం లెక్కలతో పాటు మీకు ఇస్తా. మొత్తం తీసి అతను బయట పెడతా, అతన్ని జైలు పంపించే వరకు నేను వదిలిపెట్టను.
అంటే మీకోసం లా నారా లోకేష్, చంద్రబాబు నాయుడు, రేపు బాలకృష్ణ వస్తున్నాడు, తర్వాత పవన్ కళ్యాణ్ కూడా వస్తున్నారని తెలుస్తోంది. అంటే సుధీర్ మీద ప్రేమ లేకపోతే మధుసూదన్ రెడ్డి మీద కోపమా?
జగన్మోహన్ రెడ్డి కోపం ఈయన వీడే ఏముంటుందన్న, మధుసూదన్ రెడ్డి మీద ఏముంటుంది? కోపం ఉంటుందా, ప్రేమ ఉంటుందా? ఏముంటుంది వీడి మీద కోపం అయితే ఉందిలే సార్కి. ఎందుకంటే ఆ సార్ను కూడా ఏదో నానా బూతులు తిట్టాడట అసెంబ్లీలో. నిజంగా వల్గర్ ఫెలో, నోరు తెరిస్తే కంపు మాటలు, అసలు ఆ క్యారెక్టర్ ఉండదు, ఒక ఎమ్మెల్యే హోదా హుందాతనం ఉండదు, పిచ్చి పిచ్చి యాక్టింగ్ చేస్తుంటాడు, అంత బాడీ లాంగ్వేజ్ అంతా వెరైటీ చేస్తుంటాడు, ఆ గుట్కాలు వేసి తిరుగుతుంటారే మామూలుగా అట ఆట చేస్తుంటాడు అని. ఇది కూడా మొన్న తెలిసింది, ఈ గుట్కాలు క్రికెట్ బెట్టింగ్ అన్నీ నడిపిస్తున్నాడట. ఎంత దారుణం చూడు, ఎంతమంది పిల్లలు చనిపోతారన్నా దారుణంగా. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిపోయారు, మొన్న మీటింగ్ పెట్టారు, ఇక్కడ చేశారు, బాగా చేసాం, బ్రహ్మాండం జరిగింది, చేశాం. లోకేష్ గారు పాదయాత్ర జరిగింది, ఆయన దారుణ పోతాం అన్నాడు, ఇక్కడ రావాల్సింది అనుకున్నాం, వచ్చిపోయాడు, దాని తప్పులే. బాలకృష్ణ గారు ట్వంటీ ఎయిత్ రాబోతున్నారు, వారు వస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎక్కడ దిగాలన్నా ఎయిర్పోర్ట్ కాళహస్తి కదా ఎయిర్పోర్ట్ తిరుపతి, ఆయన దిగి ఎక్కడికి పోతున్నాడు.
సో ఎవడో దగ్గర ఎడపోయినా సరే ఇంకా మన కాళహస్తిలో మీటింగ్ పెడతాం కదా, కాదు కదా. సో బేసికలీ ఇక్కడ కాళహస్తిలో అత్యంత మెజారిటీ చూపించబోతున్నాం. డెఫినెట్గా రేపు వచ్చే రోజుల్లో ఒక మంచి గవర్నెన్స్ అంటే మంచి ప్రభుత్వాన్ని తీసుకొచ్చి బాగా పరిపాలించి బాగా ప్రజలు అనేటి వాళ్ళు బాధలు అర్థం చేసుకొని వాళ్ళకి అన్ని రకాలుగా అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటాం.
అంటే సుధీర్ కాళహస్తి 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 ప్రజలు సుధీర్కే ఎందుకు ఓటేయాలి?
ఎందుకు ఓటేయాలి కాబట్టి వాడు ఎదవ కాబట్టి.
అంటే మీరు మీ అంటే మీరు రేపు కాళహస్తి ప్రజలకి ఇచ్చే ప్రామిస్.
అన్న ఒకటే అన్న, మీరు అడిగిన ప్రశ్న ఒకటే, సుధీర్ రెడ్డికి ఎందుకు ఓటేయాలి కాబట్టి వాడు ఎదవ కాబట్టి, నేను మంచివాడిని కాబట్టి పనిచేస్తాను కాబట్టి, అందరూ తెలుసు చదువుకున్నాను కాబట్టి. నేను ఇంకోటి చెప్తా ఉన్నా, రేపు పొద్దున మళ్ళా బొజ్జల కుటుంబం రాబోతుంది. పూర్వకాలంలో మా నాన్నగారు bojjala gopala krishna reddy గారు ఏ రకంగా పనిచేశారు, రౌడీయిజాన్ని అంతం చేస్తా, నెక్స్ట్ ఫ్యాక్టరీలు కొత్త ఫ్యాక్టరీలు తీసుకొస్తా, జాబ్స్ అనేది లోకల్లో థర్టీ త్రీ పర్సెంట్ అనేది క్రియేట్ చేస్తా. నెక్స్ట్ ఈ టెంపుల్ స్కామ్స్ అనేది మొత్తం బయట లాగి మొత్తానికి ప్రాపర్గా లోపల దర్శనం చేసుకుని బయట వచ్చే వరకు డబ్బులు వేస్ట్ చేయకుండా చేసుకుంటాం, ఎక్కడ రూపాయి బోర్డు గండు కొట్టకుండా. అట్టనే శాండ్ వనరులు కాపాడుకోవాలా, అట్టనే స్కిల్ డెవలప్మెంట్ కేంద్రాలు పెట్టుకొని బాగా చేసుకోవాలా. అలాగే last and least skit skit college college అనేది మా ఫాదర్ది డ్రీమ్ ప్రాజెక్ట్, దాన్ని చంపేసి మూసేసాడు. దాన్ని మళ్ళా పూర్వవైపు తీసుకొచ్చి తీసుకొచ్చి మళ్ళా స్కిట్ కాలేజ్ జేఎన్టీ వరకు ఎఫెక్ట్ ఎఫిలియేట్ చేసి దాన్ని బ్రహ్మాండంగా ముందు తీసుకుపోతాం తెలియజేసుకుంటాం. Thank you, thank you.
Thank you.